నమస్తే, Bhanu talks స్వాగతం. మిత్రులారా, ఒక దేశ పౌరులు తమ దేశంలో ఉన్న అస్థిర పరిస్థితులను గమనించి లేదా తమకు లేదా తమ పిల్లలకు భవిష్యత్తు లేదని గమనించి తమ దేశాన్ని వదిలి వేరే దేశం పారిపోవాలని అనుకుంటారు. ఆ విధంగానే ఈరోజు పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ పౌరుల పరిస్థితి కూడా ఆ విధంగానే ఉన్నది. ఎంతోమంది బంగ్లాదేశ్, పాక్ పౌరులు తమ దేశాలు వదిలి యూరప్ లేదా ఇతర పాశ్చాత్య దేశాలకు వెళ్ళి స్థిరపడాలని అనుకుంటున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా వారు సముద్ర ప్రయాణం చేస్తూ లిబియా లేదా మొరాకో లాంటి దేశాల ద్వారా యూరోప్లో ప్రవేశించాలనే ప్రయత్నం చేస్తూ సముద్రంలో మునిగి చనిపోవడం జరుగుతుంది. గత వారమే బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్కి చెందిన పౌరులతో కూడిన 50 మందికి పైగా ఉన్న ఒక చిన్న బోటు సముద్రంలో మునిగి అందరూ కూడా చనిపోవడం జరిగింది. ఇందులో ఇంకొక కోణం కూడా ఉంది. బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున నేరాలకు పాల్పడ్డ వారు కూడా తమకు ఎప్పటికైనా శిక్షలు పడతాయేమో అన్న భయంతో కూడా కొంతమంది నేరస్తులు కూడా పశ్చిమ దేశాలకి, ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళడానికి మొరాకో మరియు లిబియా దేశాల మార్గాల ద్వారా వెళ్ళే ప్రయత్నం చేస్తూ సముద్రాల్లో చనిపోవడం జరుగుతుంది. దీన్ని ఎక్కడా కూడా మన తెలుగు మీడియా పెద్దగా ప్రచారం చేయలేదు, ప్రసారం చేయలేదు. ఎందుకంటే ఇటువంటి విషయాలు ప్రసారం చేయరు. కేవలం కేసీఆర్ లాంటి నాయకుడు ఏదో బంగ్లాదేశ్ జీడిపి పట్ల ఒక అబద్ధం స్టేట్మెంట్ ఇస్తే మాత్రం, ఓ భారత్ కంటే బంగ్లాదేశ్ జీడిపి చాలా వృద్ధి చెందుతుంది అన్నదాన్ని మాత్రం మీడియా ప్రచారం చేస్తుంది. కాబట్టి నిజమైన వార్తల కోసం మీరు అంతర్జాతీయ వార్తలు చూస్తే అసలైన వాస్తవాలు బయటపడతాయి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.